గత పది రోజుల నుంచి ఈ వీడియో చెయ్యాలా వద్దా ఆలోచనలోనే ఉన్నాను. ఎందుకంటే వరుస పెట్టి రిపోర్ట్స్ వస్తూనే ఉన్నాయి. కానీ ఎందుకో, ఎందుకంటే ఇది భయపెట్టడమే అవుతుంది. ఇప్పుడు చూడండి, కరోనా కన్నా వంద రెట్లు అతి శక్తివంతమైన అతి ప్రమాదకరమైన ఒక వైరస్ రాబోతుంది అని చెప్పి జాన్ ఫుల్టన్, తను ఎవరు అంటే మీకు బయోనయాగరా అనబడే ఒక సంస్థ, దీని యొక్క ఫౌండర్. ఇది ఎక్కడా కెనడాకు సంబంధించిన ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. అంటే ఒక ఫార్మా కంపెనీ ఉందనుకోండి, దాని కన్సల్టెంట్గా ఈ జాన్ ఫుల్టన్ ఉంటాడు. సో ఇతను ఒక డేటాను సేకరించి పరిశోధనలు చేసి కరోనా కన్నా hundred times more dangerous virus రాబోతుంది. సో ఒకవేళ ఇది వస్తే మానవ జాతి ఇంతవరకు ఎప్పుడూ చూడని ఒక అతి భయంకరమైన రోగాన్ని చూడబోతుందని మొన్న ఒక రిపోర్ట్లో ఇతను తెలియజేశాడు. సో దాంతో ఈ వీడియో చెయ్యకూడదు అని చెప్పి నేను కూడా ఆగిపోయాను. మరి ఇది ఏమైనా కొత్త వైరసా అంటే అలా కాదండి. చూడండి, బర్డ్ ఫ్లూ అంటారు. ఈ బర్డ్ ఫ్లూ అన్నప్పుడు దీన్ని హెచ్ ఫైవ్ ఎన్ వన్ అని చెప్పి వీళ్ళు కేటగరైజ్ చేస్తారు. కానీ బర్డ్ ఫ్లూ ఎప్పుడు కూడా మ్యూటేట్ అవ్వలేదు, అంటే కొత్త రకమైన వైరస్లోని ఇది సృష్టించలేదు. కాబట్టి ఇవాళ వరకు ప్రపంచంలో బర్డ్ ఫ్లూ అక్కడక్కడే. కానీ ఇది ఒక ప్రాణాంతకమైన రోగం అండి. బర్డ్ ఫ్లూ వచ్చిన తరువాత చాలా చాలా డేంజర్. కానీ ఈ వీడియోలో నేను ఈ విషయం మాట్లాడకూడదు అనుకున్నాను, కాబట్టి ఒక చిన్న ఇంట్రడక్షన్ మాత్రమే చెప్పాను. కానీ చూడండి, నిన్నటికి నిన్న మీకు నరేంద్ర మోదీ గారు ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకున్నాడు. అంటే దేశం యొక్క ప్రధానమంత్రి ఎన్నికలు జరుగుతున్న వేళ ఇంత బిజీ షెడ్యూల్లో ఒక ఎమర్జెన్సీ మీటింగ్ ఏమిటి ఇది అంటే, మీకు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ ప్రధానమంత్రి, అలాగే హోమ్ సెక్రటరీ, మీకు ఇండియన్ మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు, అలాగే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వాళ్ళు, సో ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు, వీళ్ళందరూ ఏంటంటే ఒక మీటింగ్లో కూర్చొని ఉన్నారు. సో మోదీ గారు అడుగుతున్నారు, మీ రిపోర్ట్ ఏంటి, మీ రిపోర్ట్ ఏంటి, మీ రిపోర్ట్ ఏమిటండి? రిపోర్ట్ హీట్ వేవ్స్ అండి. ఇంతకుముందు భారతదేశము ఎప్పుడూ చూడని హీట్ వేవ్స్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. మొన్నటికి మొన్న తెలంగాణలో నల్గొండలో almost forty four degree centigrade, అంటే మే నెల రాబోతున్న ఎండలు మీరు ఏప్రిల్ మొదటి వారంలోనే చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో నంద్యాల ఏకంగా నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎండలు. ఏమిటిది? ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే జస్ట్ ఇమాజిన్ అండి, ఏప్రిల్ జస్ట్ మీకు ఫైవ్ డేస్ బ్యాక్ వచ్చిన రిపోర్ట్ చెప్తున్నాను. అంటే ఇది ఎంత అబ్నార్మల్ సిచ్యువేషన్ అంటే, మీకు యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఒక రిపోర్ట్ విడుదల చేశారు. ముఖ్యంగా ఇక్కడ ఈస్ట్ ఏషియా అండ్ పసిఫిక్ దేశాలు. సో వీళ్ళు ఈ దేశాలకు ఏం చెప్పారంటే ఇరవై నాలుగు కోట్ల మంది పిల్లలు మీ దేశాల్లో ఉన్నారు, ఇక్కడేంటి భారత్ను కూడా కలిపి, కాబట్టి వీళ్ళ విషయములో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఉక్కపోత, ఇంత వేడి ఇంతకు ముందు మనం ఎప్పుడూ కూడా చూడలేదు. సో వీళ్లను ఎక్కడా కూడా ప్రమాదములో పడేయకండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి అంటే మీకు ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సిమ్యులేషన్ని మోదీ గారికి చూపించారు. అంటే మీకు అక్కడ ఎలా ఉంది అంటే రెడ్ కలర్లో భారత్ యొక్క మ్యాప్ ఉందండి. రెడ్ కలర్ అంటే ఏంటి? మీకు రెడ్ అలర్ట్ అన్నమాట. ఇలాంటి వేడి ఇంతకు ముందు మనం ఎప్పుడు చూడలేదండి. కాబట్టి ఎండల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. ఏంటి, ఎలక్షన్స్ రాబోతున్నాయి మీకు ఆంధ్రప్రదేశ్లో మే నెల పదమూడవ తారీఖు. You just imagine అండి, ఆ వేడి ఎలా ఉంటుంది, తట్టుకోలేరు. సో ఈ పరిస్థితిలో ప్రజలను కాపాడాలి, ఈ హీట్ వేవ్స్ నుంచి కాపాడాలి అంటే మనము ఏం చెయ్యాలి? ముఖ్యంగా కొన్ని రాష్ట్రాల పేర్లు ఇచ్చారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ ఉంది, గుజరాత్ ఉంది, మహారాష్ట్ర ఉంది, తెలంగాణ లేదు. ఎందుకు అంటే తెలంగాణ దగ్గర సముద్రము లేదు కాబట్టి ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్లో ఈ సముద్ర తీరాల దగ్గర ఉండే ఆ హ్యూమిడిటీ, ఈ హ్యూమిడిటీ వల్ల పిల్లలు చాలా పెద్ద లెవెల్లో ఇబ్బందులకు లోనవుతారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్తున్నాను, కొన్ని అతి ముఖ్యమైన సూత్రాలు మీరు పాటించాలండి. ఒకవేళ అంటే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అలాగే పిల్లలు, మీరు హాస్పిటల్కి వెళ్ళారు, చెకప్కి వెళ్ళారు, మళ్ళీ మీరు మీ ఇంటికి వస్తున్నారు, విపరీతమైన వేడి, తట్టుకోలేకపోతున్నారు. రావడము రావడము చల్లగా మనము ఇలాగ మంచినీళ్లు తాగితే బాగుంటుంది కదా అని చెప్పి ఇమీడియట్గా మీరు ఫ్రిడ్జ్ని ఓపెన్ చేసి ఆ చల్ల నీళ్లు తాగారు అనుకోండి, అక్కడికక్కడ మీరు కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం ఉంటుందండి. మీకు సన్ స్ట్రోక్ కూడా తగలొచ్చు. ఎందుకంటే అంత వేడిలో మీ బ్రెయిన్ హీటప్ అయిపోయి ఉంటుంది. సడన్గా మీరు ఫ్రిడ్జ్ నీళ్లు తాగారు అనుకోండి, మీరు కొలాప్స్ అయిపోయే అవకాశాలు వంద శాతం ఉంటాయని చెప్పి వైద్య నిపుణులు చెప్తున్నారు. అలాగే మీకు ఎలా అనిపిస్తుందంటే, ఇంత వేడిలో వచ్చాను, చెమట ఉక్కపోత, చల్ల నీళ్ళలో స్నానం చేస్తే బాగుంటుంది అనుకొని మీరు మీ షవర్ని ఓపెన్ చేసి ఆ చల్ల నీళ్ళలో నిలబడ్డారు అనుకోండి, మీరు మళ్ళీ కొలాప్స్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే మీరు చల్ల నీళ్ళని మీ కాళ్ల మీద పోసుకున్నా కూడా ఇది ప్రమాదం అండి, గుర్తుపెట్టుకోండి. అంటే మరి ఏం చెయ్యాలి?
మీరు ఎండ నుంచి ఇంట్లోకి వచ్చారు, ప్రశాంతంగా కూర్చోవాలి, మీ చెమటంతా తుడుచుకోవాలి. ఒక పది నిమిషాల పాటు మీరు ఏమీ చెయ్యకూడదు. అంటే మీ బాడీ టెంపరేచర్ని కంట్రోల్ చేసుకున్న తరువాత ఎండ నుంచి నేను నీడలోకి వచ్చాను, ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నాను, ఒక పది నిమిషాలు దాటింది, ఇప్పుడు చల్లగా నేను మజ్జిగ తాగితే బాగుంటుంది. ఇలాంటి నిర్ణయం మీరు కాదండి, గర్భిణీ స్త్రీలు మాత్రమే కాదు, పిల్లలకు కూడా మీరు చల్లని మజ్జిగ ఇవ్వాలండి. సో ఇలాంటి మార్పులు తెచ్చుకున్నప్పుడే ఈ హీట్ వేవ్స్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. ఇంకొక అతి ముఖ్యమైన విషయం, ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో చల్లగా కూల్ డ్రింక్స్ పెట్టుకుంటారు. సో ఎండ నుంచి వచ్చిన వెంటనే ఈ కూల్ డ్రింక్స్ తాగాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఒకవేళ గర్భిణీ స్త్రీలు ఇలాంటి కూల్ డ్రింక్స్ను తాగారు అనుకోండి, లోపల ఉండే పాప, అంటే మీరు కాదండి, మీ లోపల ఒక జీవం ఉంది. సో ఆ జీవానికి మీరు లిటరల్గా విషము ఇస్తున్నారు, పాయిజన్ ఇస్తున్నారు. లోపల ఆ పిండము కరిగిపోయే పరిస్థితి. ఎన్నో కేసుల్లో ఏం జరిగిందో తెలియదు, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అవుతుంది, సెలబ్రేషన్స్ అనుకుంటారు, పార్టీ అనుకుంటారు, వీళ్ళు మంచిగా బిర్యానీలు తింటారు, కూల్ డ్రింక్ తాగుతారు. ఈ కూల్ డ్రింక్ అనేది ఒక కెమికల్ అండి. ఈ కెమికల్ లోపలికి వెళ్ళిన వెంటనే లోపల ఉండే పిండము కరిగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే తెలియక చేసే తప్పులు శాశ్వతంగా జీవితాంతం బాధపడేలాగా మీకు అలాంటి పరిస్థితులను కలిగిస్తుంది. కాబట్టి మీరు గమనించాల్సిన విషయము, విపరీతమైన ఎండలు మీకు ఏకంగా ఇరవై నాలుగు కోట్ల మంది పిల్లల జీవితాలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే సడన్గా వర్షాలు, అంటే మీకు విపరీతమైన ఎండ, సడన్గా వర్షము, ఈ హ్యూమిడిటీ అనేది పెరుగుతుంది. అంటే మీకు చుట్టుపక్కల ఉండే వైరస్లు యాక్టివేట్ అవుతాయి. సో ఈ పరిస్థితుల్లో కూడా మీరు చల్లగా ఏదైనా తాగారు అంటే వెంటనే వైరస్ ఫాస్ట్గా మిమ్మల్ని అటాక్ చేస్తుంది. గర్భిణీ స్త్రీలు, పిల్లలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బైకుల మీద ఉద్యోగాలకు వెళ్తున్న ఎగ్జిక్యూటివ్స్ ఎక్కడైనా తాజా పళ్ళ రసాలు తాగండి, మజ్జిగలు తాగండి తప్ప కూల్ డ్రింక్స్ జోలికి వెళ్ళకండి. టీలు కాఫీలు అంటూ ఈ ఎండల్లో ఎక్కువగా తాగకండి. ఇది ఏకంగా నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు. ఈ హీట్ వేవ్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఇమీడియట్గా ఆసుపత్రులను సిద్ధము చేయండి. మీకు ప్రజల్లో ఇలాంటి అవేర్నెస్ క్యాంపెయిన్స్ మొదలు పెట్టండి. నెక్స్ట్ టూ మంత్స్ మనకి గడ్డు కాలము, ఈ ఎండల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఈ జాగ్రత్తలంతా తీసుకోవాలని ఒక దేశం యొక్క ప్రధానమంత్రి ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి ఇలా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఈ విషయాలు మీతో చర్చించాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఈ వివరాలంతా చెప్పాను. కాబట్టి బర్డ్ ఫ్లూని పక్కన పెట్టండి. ఇవాళ ఎండల నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఎవరైనా వైద్య నిపుణులు చూస్తూ ఉంటే దయచేసి మీరు మీ అమూల్యమైన సలహాలను మన కమ్యూనిటీ వాళ్ళకి చెప్పండి. ఈ విధంగా మీరు ఎంతో పుణ్యము చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఆ పని మాత్రం మీరు చేస్తారని నేను పరిపూర్ణంగా ఎదురు చూస్తున్నాను. కామెంట్స్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.